Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లా ఉన్నారులా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే బాయికాడ బ్లాగ్ అనమాట.
ఉల్లిగడ్డ ఎప్పుడు తెస్తే ఒక ఉన్నది ఇక డబ్బులు. ఎన్ని గంటలకు వస్తే ఎన్ని గంటలకు మరి ఎన్ని గంటలకు నేను అట్లా మంచిగానే వచ్చింది. పొద్దుగాలనే పోసి అయితే ఆ పెట్టుడు అయితేనో పిలిచి వద్దామని అనుకుంటే ఇక ఎటు కాకుండా అయిపోయి ఇక ఎందుకు ఇక కాకపోతే సాతన కాడికి పోతే సాతన కాకుండా రేపు ఇక పెట్టుకోలే టిఫిన్.
తెచ్చుకోవాలా టిఫిన్?
పోసినాక పోతాం అన్నట్టుగా
ఆకలి అయితే అయినైతే పొద్దున్న నుంచి తినలేదు,
టిఫిన్ చేసింది అట్లా. కానీ మరి తినారా?
టిఫిన్ కూడా చేయలే రాజు. తినాలి, గింతసేపు అయింది. గింతసేపు అవుతుందని నాకేం తెలుసు, ఏమంటే దొరుకుతుంది కావచ్చు.
బండి ఉంటే బండి ఉంటే అయిపోవు. ఆ బండోడు గంట చెప్పని గాడికి వస్తానా అని అంటాను.
అదే
మరి దీంతో అయితే మంచి
ఏం కాదు కానీ వాళ్ళకి నచ్చలేదు.
మరి మరి దీంతో అయితే మంచిగానే ఉంది. నేను ఒక అయితే అటు ఇది మన రోడ్డు రోడ్డు ఉంటుంది చూడు, అదే అటు పోతాను అదేం తీసుకోకూడదు.
ఇది ఇది లోపలదేమో ఎల్లిగడ్డ కదా అన్న.
ఈ రెండే ఉల్లిగడ్డ, ఇవన్నీ ఉల్లిగడ్డ.
పండ్లు అయినాయి తెంపిల్లా అన్న?
ఏది కాలే
పండ్లు రెండు మూడు ఉండేగా మొన్న.
పన్నెండు ఉంటే తెంపని కాపడే మనకు.
నేను దానికి అది చుట్టిన క్లాత్ చుట్టిన మొన్న.
అది డ్రెస్ వేసుకుని తీసి తీయరాదు.
ఆహా,
నీకేం తెంపినా ఇప్పుడు తెంపినా కానీ ఏమైందంటే నీకు ఇలా ఇట్లా తెంపినా కానీ ఏర్పడుతుంది కదా.
ఏ కచ్చకాయలే ఉన్నాయి కదా అని నేను తీసుకోపోలే మొన్న. ఈ పువ్వుతోను కూడా కూర వండుతారట.
ఈ ఆకులతోనా
ఆహా, పువ్వు లోపల ఉంటుందట, ఏందో ఎట్లా వండుతారా?
తీసే ఇది అయిపోయింది పని.
ఉండను ఉండను ఉండను.
ఉంటే కాదు మళ్ళీ నీకు కాయ కాదు.
అవునా, మరి దీన్ని ఏదో చేస్తారట. రేపు తీస్తున్నాను, రేపు తీస్తా తీరా, రేపు తీసుకోవద్దు.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కాయ అట్లా తీసేస్తేనే కాయపోతుంది, లేకపోతే అసలు ఉబ్బదు.
అవునా అవునా, రేపు తీసుకోవద్దు తీ. అటు సైడ్ కూడా టమాటానా?
ఇక్కడ నుంచి వెళ్ళి గీడికి కర్ల మనం మూడు పట్టెలు, ఒకటి రెండు మూడు.
ఆహా. మళ్ళీ అదంతా అటంతా మొక్కజొన్నే కదా.
ఇది మొత్తం మాకు ఉన్నాయి. అయితే టమాటా నారు ఇక్కడ దాకా వస్తుందని ఆపిన, మూడు పట్లకి వచ్చింది.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ పెట్టించిన.
ఉమ్. వేప చెట్లు మొత్తం మూడు నాలుగు ఉన్నట్టున్నాయి కదా మనకు.
రెండు రెండు నాలుగైనా తీసి రెండు చెట్లు తీసేస్తారు ఇక.
ఎందుకు ఏ రెండు
కరెంట్ తీగల కిందకి పోతారు కదా, రెండు బరాబర్ తీగల కింద ఉన్నాయి.
అవా? అయ్యో అవునా?
గాడిపచ్చడం ఏంటంటే జంపర్లు కొట్టేస్తాయి, చేయరాదు.
తీయకుండా చేయరాదా మనకి?
బరాబర్ పూల కింద ఉన్నాయి అవి.
ఇప్పుడు అక్కడ అక్కడ పోలు వస్తుంది కదా అన్న.
ఇప్పుడు తీగల తీగల కింద ఉన్నాయి చెట్టు అది అది ఉన్నాయి, ఇది రెండు తీగల కింద ఉన్నాయి.
అమ్మో పోవద్దని నేను అనుకున్నా.
మరి కరెంట్ వాడు చెప్తా అంటే నేనే ఏం నాకు అవసరం లేదు మీరే తీసుకోమని అన్న. అది పెద్దలైన మళ్ళీ ఏమైనా మండ గిట్ట దాకా ఎడుతుందంటే కథ అవుతుంది.
పోలు ఈ పోలు కూడా అసలు తీ- చే- క- కట్టాలి దానికి. అది లే ప- గిది గిది ఇది.
ఈ బో ఈ బోర్ వేసినప్పుడు నిలబెట్టాలి.
ఆ?
ఈ బో మనం ఈ పూలు ఎత్తుంది చూసినావా, వేసినప్పుడు వెయ్యి రూపాయలు తను తీసుకొచ్చి నిలబెట్టాలి.
ఆ. అదే అదే ఆ, నిలబెట్టాలి. వంకర అయింది అది ఆ స్తంభం. వస్తారా అక్క ఎవరైనా తీసుకోవడానికి?
లేకపోతే
వస్తారా? ఎట్లా డబ్బా?
ఇక ఇవాళ రేటు ఎట్లుంటుందో మార్కెట్ అంత నాలుగు వందల ఆరు వందల ఇక బట్టి.
ఉమ్. ఉమ్.
ఒక ఎంట్రీ సాంగ్ ఏదైనా, ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఏదైనా బెటరా? ఎస్, ధనైరా ధనైరా రెడీ. సో మీ అందరు ఆశీస్సులు అందుకోవడానికి, అభినందనలు అందుకోవడానికి ఒక స్పెషల్ ఎంట్రీ ద్వారా మరి బంగారు తల్లి వచ్చేస్తుంది ఈ సందర్భంగా. ఎస్, అందరూ అక్కడే ఉండండి.
తమ్ముడు ఏడు.
Yes, అందరూ అలాగే ఉండండి. స్లోలీ.
ఇదేమో మా పాలోళ్ళది ఫంక్షన్, ఫస్ట్ బర్త్డే అనమాట వాళ్ళు పేరెంట్స్. ఇంకా మేము ఆ మధ్య వెళ్ళినప్పుడు ఒక ఫంక్షన్ వచ్చి ఉండే, ఇంకా అట్లనే అటెండ్ అయ్యి వచ్చేసినాము. ఇదైతే ఇంకా చిల్డ్రన్స్ డే <laughs> రోజు అనమాట. అది ఆ రోజు యాక్చువల్గా నాకు నెక్స్ట్ డే చిల్డ్రన్స్ డే అని కూడా తెలీదు. ఏదో పిల్లలు ఇంకా చాలా రోజులు అవుతుంది cake చేయక, వాళ్ళకి స్నాక్స్ ఈవినింగ్ ఇంకా ఏదో ఒకటి చేయాలి కదా. ఆ రోజు అయితే ఇంకా నేను cake చేద్దామనేసి ఫిక్స్ అయ్యా. ఇంకా మీకు తెలుసు కదా, ఇది బటర్ వేడి చేసి పెట్టేసుకున్నా ఫ్రిడ్జ్లో, ఇంకా గడ్డలాగా ఉంటుంది కదా అట్లా. మళ్ళీ అది వేడి చేసుకున్నాక వేడిది కూడా పోసుకోవద్దు కదా, సో చల్లారాలనేసి పక్క పెట్టిన. ఇదైతే ఇంకా విస్కర్తో నేను ఇట్లా చేస్తా ఎప్పుడు కూడా. రెండు సారీ మూడు గుడ్లు. మళ్ళీ నేను మైదా అయితే వాడను, ఎప్పుడో ఒకసారి వాడితే వాడతా, లేకపోతే లేదు. ఎక్కువ మంచూరియాలో వాడతా, అది కూడా వన్ స్పూన్ అట్లా. అయితే ఇది గోధుమ పిండితోనే చేస్తున్నా. నేను ఆల్రెడీ చాలా వ్లాగ్స్లో చెప్పినా కదా, నేను గోధుమ పిండి కూడా ఇంట్లోనే పట్టించుకుంటా, గోధుమ పిండి బయట కొనుక్కరాను తీసుకురాను అనమాట. సో అది కూడా అట్లా వచ్చింది. మూడు గుడ్లు ఇట్లా ఇట్లా చేస్తేనే మంచిగా ప్లఫీగా వస్తుంది cake. గోధుమ పిండి గోధుమ పిండి వేసుకున్నా కూడా మంచిగా వస్తుంది అనమాట, మైదా పిండి లాగా అనిపిస్తుంది cake అనేసి. లేదు ఇది లేదు అని అనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే కప్పు గోధుమ పిండికి మూడు గుడ్లు అయితే పడతాయి. ఇదిగోండి గోధుమ పిండి చూడండి, కావాలంటే మీకు తెలుస్తుంది గోధుమ పిండికి మైదాకి కూడా తేడా తెలుస్తుంది కదా. అదిగోండి ఇంకా బటర్ పక్క పెట్టుకున్నా. ఇదిగోండి ఇది మనం ఇందాక వేసుకున్నాం కదా మూడు గుడ్లు, ఇదే అనమాట. ఇట్లా ఇట్లా వేసుకొని కూడా ఆమ్లెట్ వేసుకోవచ్చు. ఇందాక మీరు చూసే ఉంటారు, అబ్జర్వ్ చేసి ఉంటారు, నేను బ్రౌన్ షుగర్ మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకున్నా. మీరు మన అది విస్కర్తో మనం చేసుకున్న మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట బ్రౌన్ షుగర్ అనేది. ఇంకా సో ఇది పిండిలో యాడ్ చేస్తున్నా. ఏం లేదు, కప్పు గోధుమ పిండి, baking soda half spoon, baking powder spoon అనమాట, అంతే. ఇంకా అవి అవన్నీ ఫస్ట్ నేను జల్లెడ పట్టుకున్నా గోధుమ పిండితో, చిటికెడంతా ఉప్పు, ఇవన్నీ పెట్టేసుకున్నా కదా బేషన్లో. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టుకుని మన సారీ అదే ఎగ్ది ఎగ్ మిశ్రమం అందులో కలుపుకుంటున్నా. కలుపుకొని చూసారా ఎట్లా వచ్చిందో మంచిగా టెక్చర్ అనేది అట్లా రావాలి. అట్లా వస్తేనే మంచిగా ప్లఫీగా పొంగుతుంది అనమాట, cake అయినా పర్ఫెక్ట్ వచ్చినట్టు అనమాట. ఇంతే పాలు బటరు ఇవన్నీ మంచిగా సమపాలల్లో తీసుకొని చేసుకుంటే ఇంకా పిల్లలకి ఇట్లా హెల్దీ కదా మంచిగా.
అయినా తెలియదు చోటు. ఇంకేంది, నేను cake గిఫ్ట్ ఇస్తాను ఇక, డాడీ అవి గిఫ్ట్ ఇస్తాడు, సరిపోద్ది కదా ఇంకా. ఇంకేం
ఇగోరా ఇంకే
లేరా
పుడ్డింగ్ cake
ఇది అలా పెట్టరా.
అరే నువ్వు నా సిక్స్ హండ్రెడ్ నేనే ఏదైనా గిఫ్ట్ తీసుకుంటా. Six hundred.
ఇంకా కడాయిలో మంచిగా నేను కింద అది పెట్టేసుకున్నా, లేకపోతే తీసుకుంటే ఇసుక, ఉప్పు ఉంటే ఉప్పు అట్లా పెట్టేసుకొని నేను మధ్యలో అంటే మనం ఇంకా అంటే మనం మినిమంలో minimum forty forty five minutes ఉంచ ఉంచాలి కదా. నేను ట్వంటీ మినిట్స్ వచ్చాక నేను ఈ మన ఇది వేస్తాను అనమాట. ఇప్పుడేమో ఏమన్నా ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్, అట్లా వేసుకోవచ్చు. ఎందుకంటే మధ్యలో ఫస్ట్ వేస్తే అవన్నీ cake లోపలికి పోయి ఇట్లా పలుగుతుంది అనమాట cake. కొంతమందికి అట్లా వస్తుంది, నాకెందుకు ఇంకా నేను ట్వంటీ మినిట్స్ తర్వాత వేస్తాను అనమాట డ్రై ఫ్రూట్స్ పైన. అవి ఏం ఎటు కావు, లోపలికి పోవు, అట్లా పైన ఉంటాయి అనమాట. సో చూ చూసారా ఎంత మంచిగా వచ్చిందో అసలు cake. తింటుంటే కూడా అసలు ఇది హెల్దీ కదా అన్న ఫీల్ ఫీల్ ఉంటుంది అనమాట మనకి. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు, మనకు కూడా ఒక సాటిస్ఫై, హెల్దీ cake ఇచ్చాము పిల్లలకి అనేసి. ఇట్లా కట్ చేస్తుంటే కూడా నాకు చూ చూసారా నైఫ్ మీరు అబ్జర్వ్ చేయండి ఎంత ప్లఫీగా లో మంచిగా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, అంత ప్లఫీగా వచ్చింది cake. నేను ఎప్పుడు దీన్నే ఫాలో అవుతుంటా ఇట్లనే, ఏం లేదబ్బా సింపుల్ అసలు. cake వీడియో సపరేట్గా కావాలంటే నేను పెడతా, ఎందుకంటే cake సపరేట్ వీడియో ఎప్పుడూ లేదు, ఇట్లనే బ్లాగ్స్లో కలిపేస్తా అప్పుడప్పుడు. ఇంకా సపరేట్గా అయితే ఎప్పుడు చేయలేదు అనుకుంటా. సో వాళ్ళైతే ఇంకా హర్షి సిరప్ వేసుకుంటున్నారు. మా పెద్దోడు చూడండి వి అని రాసుకుంటాడు ఇక్కడ, <laughs> వి అంటే వంగాల మా ఇంటి పేరు. సో అదనమాట. ఇంకా పిల్లలైతే మంచిగా స్కూల్ నుంచి వచ్చి ఎంజాయ్ చేశారు. పొద్దున కొంచెం మిగిలితే ఇంకా స్నాక్స్ లాగా కూడా బాక్స్లో పెట్టేస్తాను అనమాట. డైలీ ఫ్రూట్స్ ఆ మమ్మీ అని అంటూ ఉంటారు అనమాట. సో ఇట్లా అయినా కూడా ఇది హెల్దీ కదా అబ్బా, మనం ఏంటి గోధుమ పిండితోనే చేసినాం, బ్రౌన్ షుగరు బటరు అంతా హెల్దీ, అందులో అన్హెల్దీ ఏం లేదు నాకు తెలిసి అయితే. సో ఇదనమాట మస్తు నేను కూడా మంచిగా ఎంజాయ్ చేసిన. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి నేనైతే అసలు ఎప్పుడైనా అమ్మ వచ్చినప్పుడే తీస్తుంది, ఇంకా అమ్మ ఇంకా మనం ఎదురు చూడలేం కదా అమ్మ కోసం, ఒక్కదాన్నే తీసుకుంటాను అనమాట ఎల్లిపాయలు. అట్లా పొట్టు తీసుకుంటే ఇవి ఇదేందో నే నేల్స్ అనేది మండుతూ ఉంటుంది. ఇంకా అంటే అమ్మే తీస్తుంది అనమాట నాకు ఎప్పుడు కూడా ఇట్లా గుర్తొస్తుంది అప్పుడప్పుడు నాకు మా అమ్మ. అదే చూసారా cake
అట్లా అనమాట. cake కూడా అసలు ఎమ్మటే తొందరగా అయిపోయింది, అదే ఉందని చూపిస్తున్నాను అనమాట. ఇందాక బాయ్కాడ్ అయితే ఉల్లినారు వేసారనమాట. నేనైతే ఫస్ట్ టైం అట్లా చూడ్డాము. సో అసలు ఎంత మంచిగా అనిపించింది అంటే అంత మంచిగా అనిపించింది. ఇట్లా వేస్తారా అని అనుకున్నా. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you.